నమస్కారం సార్, నేను తాడేపల్లి డిపో డ్రైవర్, నేను ఎయిర్ బస్ డ్రైవర్ని. ఇలా రాజ గూడూరు రాజమండ్రి తిరుగుతున్నాను. డి ముప్పారం నుంచి అలాగా పురుషోత్తపల్లి పానూరు నుంచి తిరుగుతున్నాము. మొన్న మూడు రోజుల కిందట మధ్యాహ్నం సా లక్షవారం సాయంత్రం ఐదు గంటలకే డి ముప్పారాన్ని ప్యాసింజర్ని ఎక్కించుకుంటున్నానండి. ప్యాసింజర్ని ఎక్కించుకుని బయలుదేరుతుండగా వెనకాల ఇంకో ప్యాసింజర్ పరిగెత్తుకొస్తున్నారు. ఈ లోపల వ్యక్తి డోరు తెగ బాధేస్తున్నాడు. బాతుంటే ఎందుకే బాతున్నావు అని తను అడిగా. తనకే నాకు సంబంధం లేదు, తను వెళ్ళిపోయాడు కూడా. ఈ లోపల పక్కన గుడికాడ కూర్చున్న ఒక వ్యక్తి మాజీ సర్పంచ్ అంట అతను, డి ముప్పారం మాజీ సర్పంచ్ అంట అతను. పక్క నుంచి వచ్చి నా దగ్గరకు వచ్చి ఏంట్రా వాగుతున్నావు లంజా కొడక అని బూతులు తిట్టి, అయ్యా నీవు ఎందుకే నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నీకు సంబంధం ఏముందని అడిగాను. ఏంట్రా ఎక్కువ అవుతున్నావు లంజా కొడక నీ ఎమ్మందంగా అని చెప్పి డోరు లాగాడు. డోరు లాగితే డోరు రాలేదు. నా చెయ్యి అందుకుని చెయ్యి చాలా భారీ బడ్జెట్లు చాలా గట్టిగా తిప్పాడు సార్. విపరీతంగా పది నిమిషాలు తిప్పాడు సార్. ఏమన్నా ఇరిగిపోతుంది వదిలేయండి వదిలేయండి అంటే అసలు వదలలేదు. తన పక్కన ఉన్న జనాలు కూడా ఆపమని కూడా అనలేదు, ఆపలేదు. ఆపకపోయేసరికి చెయ్యి భారీ ఇరిగిపోతుంది సార్ ఇరిగిపోతుంది అంటే అప్పుడు వదిలేడు. పది నిమిషాలకు వదిలేడు సార్. అప్పటికి చెయ్యి వాసిపోయింది నాది. చెయ్యి వాసిపోతున్నా నిద్రలో హాస్పిటల్లో చూపించుకుంటే చెయ్యి ప్యాచర్ అయిందమ్మా అన్నారు. ప్యాచర్ అయిందని సముద్రగూడెం స్టేషన్లో ఫిర్యాదు చేశాను సార్. మూడు రోజులు లక్ష్మణ్ నాడు ఫిర్యాదు చేశాను సాయంత్రం. అది ఇంకా నాకు ఇప్పుడు దాకా ఏ విషయం స్పందించలేదు సార్. అది అతను అరెస్ట్ చేస్తాం కానీ ఏమీ న్యాయం జరగలేదు సార్. అలా వదిలేశారు మూడు రోజులు, ఇవాళ మూడు రోజులు సార్. అది మా డిఎం గారు కూడా నాతో మాట్లాడింది లేదు, చేసింది లేదు సార్. అది మా కార్మికులందరితో మాట్లాడాను. ఇవాళ ఇలా సమ్మె మొదలెట్టాం, ఇవాళ మొదలెట్టాం సార్. దానికి తగ్గ న్యాయం జరగాలి, అతనికి శిక్ష పడాలి. జరిగేదాకా బస్సులు కూడా తీయం. అది సార్ నా విన్నపం. అది సీఎం గారు ఎండీ గారికి మొత్తం సీఎం గారికి అందరికీ నా విన్నపం తెలియపరచుకుంటున్నాను నేను. మాకు న్యాయం జరగాలి, తనకు శిక్ష పడాలి, అది కోరుకుంటున్నాం. మాకే రక్షణ లేకపోతే మేము ఎలా తిరుగుతాం?